వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభమై పదిహేను రోజులు గడిచినప్పటికీ కొనుగోలు కేంద్రాల్లో సన్నవడ్లు మాత్రం ఇంకా తూకం వేయటం లేదని అధికారులు, ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించి సన్నవడ్లు కాంటాలు ప్రారంభమయ్యే విధంగా చూడాలని కాల్వ శ్రీరాంపూర్ మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని ఐకేపీ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి సందర్శించి కాంటాలు జరుగుతున్నాయా లేదా అని రైతులను అడిగి తెలుసుకున్నారు. సన్నవడ్లకు ఇంకా కాంటాలు ప్రారంభించలేదని రైతులు మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డికి దృష్టికి తీసుకుని వచ్చారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి మాట్లాడుతూ వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభమై పదిహేను రోజులు గడుస్తున్నా ఇంకా సన్నవడ్లు మాత్రం కొనుగోలు చేయటం లేదని అన్నారు. ప్రభుత్వమే యాసంగిలో సైతం సన్నవడ్లు సాగు చేస్తే బోనస్ ఇస్తామని ప్రకటించడంతో రైతులు పెద్ద మొత్తంలోని సన్నవడ్లు సాగు చేశారని, పంట దిగుబడి కూడా బాగానే వచ్చిందన్నారు. గత వారం రోజులుగా ఈదురుగాడుపులతోటి వర్షాలు వస్తున్నాయని పెద్దపల్లి ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి సన్నవడ్లు కొనుగోలు ప్రక్రియ ప్రారంభించాలని, త్వరితగతిన కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేసే విధంగా చూడాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలోని నాయకులు ఆడెపు రాజు, కర్ణాకర్, ఇబ్రహీం, కుమార్, రమేష్, మల్లయ్య, రైతులు తదితరులు ఉన్నారు.
శ్రీరాంపూర్ మండల్లో దాదాపు సహకార సంఘం అదేవిధంగా ఐకేపీల ద్వారా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి దాదాపు పది నుంచి పదిహేను రోజులు గడుస్తూ ఉంది. మరి రైతులందరూ కూడా వారి కళ్ళాల నుంచి వడ్లు తీసుకొచ్చి మార్కెట్లో పోసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వమే సన్న వడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తామనడంతోనే రైతాంగం అంతా కూడా కమర్షియల్ వైపు పోయే రైతులు, అదేవిధంగా సీడ్ వైపు పోయే రైతులు కూడా కొంత సన్న వడ్లకు మొగ్గి బోనస్కు ఆకర్షితులై సన్నవడ్లు పెట్టుకోవడం జరిగింది. మరి ఆ సన్నవడ్లు ఏదైతే ఉందో మార్కెట్లలో మగ్గుతూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు నేను తెలుసుకున్న దాని ప్రకారం అక్కడ కూనారం సొసైటీ నుంచి కానీ, శ్రీరాంపూర్ సొసైటీ నుంచి కానీ, ఏఎంసీ నుంచి కానీ, ఐకేపీ ద్వారా కానీ ఇప్పటి వరకు సరుకు పోలేదు. మరి అధికారులు దీని మీద దృష్టి సారించి మరి ఇప్పటికే రెండు మూడు సార్లు కూడా మరి అకాల వర్షాలు రావడం మరి మనకు ఆ తాకిడి లేదు. మరి నిన్న నైటు మొన్న నైటు మూడు రోజుల నుంచి వెళ్ళి రోజు గాడుపు ద్వారాలతోని రైతాంగం అంతా అతలాకుతలం అవుతా ఉన్నారు. ఎప్పుడు వర్షం వస్తుందా, ఎప్పుడు పోతుందా, రాళ్ళు ఎప్పుడు పడతాయా, మరి వానవాడికి వడ్డేడ పోతాయా అని చెప్పి వాళ్ళు నిద్రలు పోని రాత్రులు గడుపుతూ ఉన్నారు మార్కెట్లలో. మరి ఏదైతే గౌరవ ఎమ్మెల్యే గారు అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు మరి దీని మీద దృష్టి సారించి ఈ రైతులను ఏదైతే సన్నవడ్లు దొడ్డు వడ్లు అన్నీ త్వరితగతిన మార్కెట్ నుంచి వెళ్ళి మరి మిల్లర్లకు తరలించే విధంగా, మరి సన్నవడ్లు ఏంటంటే మిల్లర్లు రోజు జాప్యం చేస్తూ ఉన్నారట. మేము తెలుసుకున్న దాని ప్రకారం ఏంటంటే రేపు పంపు, రేపు పంపు, రేపు పంపు రోజు ఫోన్ చేస్తే ఐకేపీలు ఫోన్ చేసినా, సొసైటీలు ఫోన్ చేసినా, ఎవరు ఫోన్ చేసినా కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది చెప్తా ఉన్నారు మరి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ సోమవారం వాయిదా పెట్టిరట. మరి ఇట్లనే రోజు పోతూ ఉంటే మరి వర్షం పడితే ఈ కళ్ళాలను కూడా ఎత్తుపల్లాలు ఉన్నాయి. పోయినసారే వడ్లన్నీ తీసుకుపోయి మరి ఆ జనగల కుంట్లో పెట్టడం జరిగింది. ప్రతి మార్కెట్లో కూడా ఇబ్బందికరంగా ఉన్నది కనుక తప్పకుండా గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కలెక్టర్ గారు దృష్టి సారించి ఈ వడ్లను వెంటనే మార్కెట్లోకి వెళ్ళి తరలించవలసి మరి అదే.